శ్రీకాకుళం రోడ్ ఆమదాలవలస. రాత్రి 12 అయితే నిశ్చయ స్థితిలో ఆమదాలవలస. ఆమదాలవలసలో జిల్లా హెడ్ క్వార్టర్గా ఉన్న రైల్వే స్టేషన్ అనేది అభివృద్ధి పనులన్నీ సాగుతున్నాయి. కానీ ఇక్కడ ఎక్కువ ట్రైన్లు రాత్రి టైంలో ఆగకపోవడం వల్ల రోడ్డు మొత్తం నిర్వీర్యమైంది. రైల్వే రోడ్లు మొత్తం కానీ, ప్లాట్ఫామ్స్ కానీ, బయట లీస్ట్ వాటర్ బాటిల్ కూడా దొరకని దౌర్భాగ్య పరిస్థితి. అంటే ఈ రైల్వే వ్యవస్థ అనేది ఆమదాలవలసలో ఎలా నడుస్తుంది, వీటి కోసం విజిట్ చేద్దామని నైట్ టైం వచ్చాం. రాత్రి 1 గంట అవుతుంది ఇప్పుడు. ఈ టైంలో ఏంటంటే కనీసం ఒక వాటర్ బాటిల్ కావాలన్నా దొరకనటువంటి పరిస్థితి మనం ఇప్పుడు చూస్తున్నాం అన్నమాట. అంతేకాకుండా మనం అభివృద్ధి పనులు అనేవి చేస్తున్నారు. అంటే ప్లాట్ఫామ్ అని, ఎక్సలేటర్ అని ఇవన్నీ వర్క్లు జరుగుతున్నాయి. ఇది ఇప్పుడు విశాఖపట్నాన్ని సెంట్రల్ రైల్వే జోన్కి ఇవ్వాలని చెప్పి అందరూ ప్రతిపాదిస్తున్నారు. అది అసెంబ్లీలో కొంచెం గట్టిగా ప్రస్తావించి మనకి ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు వీటిపై కృషి చేసి రైల్వే వ్యవస్థను కొంచెం ఎక్కువ డెవలప్ చేయాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఈ రైల్వే జోన్ ఎక్కువ ట్రైన్లు ఆగి అంటే ప్రయాణికుల యొక్క సౌకర్యంగా వీలుగా ఇక్కడ నుండి చాలా ట్రైన్లు బయలుదేరేటట్లుగా కేంద్ర ప్రభుత్వం కూడా కృషి చేయాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా రైల్వే అనేది ఇక్కడ ఎక్కువ శాతం ఏంటంటే సదుపాయాలు కల్పించి తీసుకుంటే ఆటోమేటిక్గా ఎక్కువ ట్రైన్లు కూడా ఆగే ఛాన్సెస్ అనేవి కనిపిస్తుంటాయి. ఇక్కడ ప్రయాణికులు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల సౌకర్యాలు కల్పించేటట్లుగా తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం తీసుకుని, అంతేకాకుండా సెక్యూరిటీ జోన్ శాతం కూడా పెంచాలి ఇక్కడ. ఎందుకంటే పనిచేస్తున్న పోలీస్ సంఖ్య తక్కువ శాతం అవడం వల్ల మనకి ఏంటంటే ఇక్కడ ఎక్కువగా గంజాయి సరఫరా అనేవి కూడా ఇక్కడ నుండి ఎప్పటికప్పుడు పట్టుకోవడం జరుగుతుంది. వీటిపైన పోలీసులు కూడా తగు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియపరుస్తున్నాం. అంతేకాకుండా మన ట్రైన్లు వచ్చినప్పుడు కూడా, వచ్చినప్పుడు వెళ్ళేటప్పుడు కూడా భద్రతా ఏర్పాట్లు మరింత మెరుగుపరిచి రైల్వే జోన్ శాతాన్ని పెంచాలని.
కెమెరామెన్ సాయి
శ్రీకాకుళం రోడ్ ఆమదాలవలస. రాత్రి 12 అయితే నిశ్చయ స్థితిలో ఆమదాలవలస. ప్రయాణికులు లేక ఖాళీగా ఉన్న రైల్వే స్టేషన్.